అరటిపండు అరటిపండు తినమంటున్నా, అరటిపండు అరటిపండు తినమంటున్నా.
ఆటిపండు అరటి పండు ఆటిపండు అరటి
ఈ ఇగిరన్న ఇలా ఏం ఈయన చేసుకునేది కాదు.
ఇంకేం కూర అయితే
ఈయన చేసుకునే బాధ ఆయన చూసిన అసలు చూడ అయ్యో చూడకుండా అగో అగో నన్ను చూస్తే నీకు ఇస్తాడు.
ఆ, అదే.
చూస్తున్నా అసలు
ఆయనకైతే నువ్వు ఉందువారా?
అదే ఆ మేళ గొర్ర కడకడ పోతుండు కౌరన్నా.
అగ చూసినా అగ చూడగో
ఇదేం అమ్మవచ్చు?
అవునే, అటు ఆ మనిషి గొర్ర కడకడ పోతుండు. ఇదో నేను సజ్జత్తాను కూడా పోయి అంటే కరోనాకి ఎత్తుంది, నీకైతే ఎండ పడుతుంది.
అటు ఎత్తున్నావు ఏంది?
గట్టే ఉన్నట్టు.
ఎత్తున్నావా?
ఏ అగో నవ్వి నవ్వే ముంచినావు నీ తలపండు పడితే.
అయితే
ఏం పెట్టలేదు తీయలేవు మావాడు, ఏం పెట్టలేదా నీకు తీయలేవు.
ఏం పెట్టింది ఏం పెట్టింది.
ఆయన కలుపుకోలేడా
ఇదే ఇదే
ఇగో ఇక పట్టు, దీనిలో ఏం లేదు కానీ ఇక తిను.
అంటే
వచ్చి నీకు నీకు ఎంతమంది పిల్లలే?
తీయ. దానికి పిల్లలు లేరు, మా కాడికి పిల్లలు లేవు, దానికి పిల్లలు లేరు.
గదిగా బర్రె బర్రె అవుతుంది.
తలపండు పడితే వీడు మంచోడు అయితే నాకు గుట్టపోరా.
మంత్రం మంత్రం కాని వాడిది ఎట్లనే
అవునా, మన దవాఖాన పోతే తింది మన సంచి ఖరాబ్ అయింది అన్నది.
ఏంది
సంచే
గర్భసచ్చి
ఏ సంచ? జోరు జోరు సంచ
గర్భసంచో ఏడుదో అయితే గర్భసంచి ఖరాబ్ అయినా అన్నక గర్భసంచి తీసేసి దూర సంచి చేసినావు. అట్లా కూడా అయితలేరు.
మంచి జోరు సంచ వచ్చారు.
అట్లా కూడా అయితలేరు.
నీ తలపండు పడితే నీ దినాలు గాను నీ మొలదారం దేంప అంజ కొడుక. నేను మొన్న ఈ తలపండు పడితే మొన్న కాడ నా కరెంట్ కాడికి పోయి రమ్మని చెప్పి కరెంట్ వస్తామని చెప్పిన. ఇలా కొడుకు పోయి పీసాలో వేలు పెట్టిండు.
అద్రా
పిల్లలు లేరు పెడితే
అద్రా అద్రా
అద్రా అద్రా అద్రా కలపండి వాళ్ళగా గుడ్డికి కనబడదు.
ఇది గుడ్డెల్లా
ఎర్రదో వస్తావు ఎన్నొస్తావు అని అద్రా అద్రా ఏ నాకా నాకా నేను దండి మొగోని వేడి అని చెప్పే దావుకాను.
ఆయన కట్టాల్సిండు. అడ అడ కట్ట అడ కట్ట కరెంట్ కరెంటు మోటార్ మంచి అయితే నీళ్ళు గుంజి బయట మారపోయేదా? నీ తలపనికి ఏం లేదు.
ఇదే పెట్టే ఇదే నువ్వే తింటావా?
అలాగు తీయ ఉందా?
నువ్వు తింటే నేను ఎట్లా తింటా? తీయగా ఉంటుంది. అవునే, నువ్వు తినక నాకు ఎట్లా తీయ?
తీయా ఉందా? తిను.
సరే.
ఉడికిందా? తీయగుందా బాగా? ఉప్పుకారం అవుతుందా?
అరటిపండు వండిందా?
పండింది, అది మాడిపోయింది, అది పసిరైంది అది.
ఎవరు తింటూనే నువ్వా తినేది?
అవో కోరయ్యా, ఓ
వాళ్ళకే సయ్యరు.
అయ్యో ఉన్నావా పోయినావా?
ఈ కూరను కూడా మొన్న తెలియ బరాబర్ పని చేస్తలేడు.
అదే
వాళ్ళ అసమక్కడ కొరకడ తోలితే ఎటు పోతుండో ఎటు పోతుండో ముట్టితోటి అలవాటు చేస్తూ
ముట్టే ఇదే ఇంకోటి
నేను ఇంకోటి
తినులా తిను తిను.
ఆ పిల్లలు అమ్ముకుంటే దీనికే పెడుతున్నారు.
నీ దేవతను
అసమక్కకి ఇస్తలేడు ఇక పైసలు.
ఇక మంచిగా ఇక మంచిగా
అవునే పెట్టే
పెడతా పట్టు
మైకిలో పట్టు.
నీ అక్కలు అదే కూడా.
కొడతాడా? నామా నామ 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 నామ
నా కౌరవ.
నా కోరడు.